Komaram Bheem Asifabad జిల్లా చింతల మానేపల్లి మండలం దిందా గ్రామానికి చెందిన ఆదివాసీలు చేపట్టిన పాదయాత్ర సిద్దిపేట జిల్లా ప్రజ్ఞాపూర్కు చేరుకుంది. పోడు సమస్యలు పరిష్కరించాలనే ఏకైక డిమాండ్తో పోడు భూముల సాధన సమితి ఆధ్వర్యంలో తమ స్వగ్రామం నుంచి హైదరాబాద్లోని సీఎం కార్యాలయం వరకు పాదయాత్ర చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామంలో తమ తాత ముత్తాతల కాలం నుంచి సాగు చేసుకుంటున్న తమ భూముల్లోకి అడుగు పెట్టకుండా ఫారెస్ట్ అధికారులు అడ్డుకుంటున్నారని ఆరోపించారు. భూముల్లోకి వస్తే కేసులు పెడతామని బెదిరిస్తున్నారని, దశాబ్ద కాలం నుండి అక్కడి పోడు భూములో సాగు చేసుకుంటూ జీవనం కొనసాగిస్తున్నామన్నారు. తమ బాధలను స్థానిక నేతలకు, జిల్లా అధికారులకు విన్నవించినా కూడా పట్టించుకోవడం లేదని వాపోయారు. ముఖ్యమంత్రికి తమ బాధలు చెప్పుకునేందుకు పాదయాత్రగా బయలుదేరామన్నారు. ఇప్పటికైనా తమ భూ సమస్యలను పరిష్కరించి తగిన న్యాయం చేయాలని కోరుతున్నారు.
ఇవాటికి ఎనిమిదో రోజు. అయితే మేము మా భూములు మాకే కావాలి అని సీఎం దగ్గరికి బయలుదేరాం. మాకు సరైన న్యాయం జరుగుతలేదు. భూములు ఫారెస్ట్ వాళ్ళు మొత్తం లాక్కున్నారు. అయితే మేము ఐదు గత ఇప్పటి నుంచే కాదు, ఐదు ఆరు నెలల నుంచి ఈ సమస్య అందరికీ మా జిల్లా మా ఏరియాలో ప్రతి ప్రతినిధికి కలిసినాం, కాలే. మంత్రులకు కూడా కలిసినాం, కాలే. వీళ్ళు ఎస్టీ కాదు, మీకు భూమి లేదు, మీరు నోటిఫైడ్ విలేజ్ అని చెప్తాను. మరి ఎస్టీ కాంతి బీసీకి జాగా లేదని అంటారు. మరి బీసీ వాళ్ళ మేము ఎక్కడి నుంచి వచ్చినాం, ఏంది, మాకు ఎందుకు జాగలేదు? నలభై యాభై సంవత్సరాల నుంచి మేము జాగా చేసుకుంటాను, అక్కడనే బతుకుతాను, దాని మీద ఆధారపడి మేము తిరిగినాం సార్. తిరిగితే ఏ మంత్రి కూడా చెప్పుడే కానీ వాళ్ళు ఫారెస్ట్ వాళ్ళు చెప్పిన మాటకి ఆ అంటాను, తర్వాత వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటాను. ఈ సంవత్సరం మొత్తం వ్యవసాయం ఆపేసింది. అందుకే ఇక మేము సీఎం గారికి కలుద్దామని బయలుదేరి ఈ సీఎం గారు మాకు హెల్ప్ చేసి న్యాయం చేయాలని అనుకుంటాను.
మాది కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా చింతలమానేపల్లి మండలం దిందా గ్రామం. ఈ పాదయాత్ర పోడు భూముల కోసం. పోడు భూముల కోసం దేనికంటే మాకు మా జీవనాధారం మా భూమి పోడు భూమి మాత్రమే. ఇప్పుడు ఫారెస్ట్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ భూములు లాక్కోవడం జరుగుతుంది. లాక్కోవడం జరిగితే మాకు ఆ ఆ భూమి తప్పితే మాకు వేరే భూమి లేదు. మరి మేము అవి పోడు భూములు అంటే కొత్తగా కొట్టిన భూమి కాదు. మా తాతలు మా తండ్రులు వాళ్ళు సాగు చేసుకుంటే మేము ఆ భూమిని సాగు చేసుకుంటున్నాం. దాన్ని ఇప్పుడు లాక్కోవడం జరుగుతుంది. అది దేనికోసము? ఎన్ని సంవత్సరాలు లేని ప్రభుత్వం ఇప్పుడే నుంచి ఊడిపడ్డది. ఈ ప్రభుత్వానికి దేని దేనికోసం అని మా భూ మా ప్రజల మీద పడ్డది.